సమస్యలపై దృష్టి పెట్టినట్లు లేదని తెలుగుదేశం పార్టీ నూజివీడు నియోజకవర్గ అభ్యర్థి కొలుసు పార్థసారథి ఎద్దేవా చేశారు. గత రాత్రి చాట్రాయి మండలం చీపురుగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ చాట్రాయి మండల అధ్యక్షురాలు బొట్టు వరలక్ష్మి, బొట్టు లక్ష్మణరావుల ఆధ్వర్యంలో మండల ఆత్మీయ సమావేశాన్ని పెద్ద ఎత్తున వేలాది మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తల నడుమ నిర్వహించారు. సభను విజయవంతంగా చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్య అతిథిగా హాజరైన కొలుసు పార్థసారథి మాట్లాడుతూ, చింతలపూడి ఎత్తిపోతల పథకం నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించే పథకమని, అటువంటి పథకాన్ని కూడా నిర్వీర్యం చేశారు అంటే దొరగారికి సమస్యలపై దృష్టి పెట్టినట్టు లేదని ఎద్దేవా చేశారు. తాను ఒకే లక్ష్యంతో ఉండి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడమే తన లక్ష్యంగా పనిచేస్తానని విశ్వాసం వ్యక్తం చేశారు. తాను పెద్దపాలేరుగా పనిచేస్తానని, తాను దివాణంలో దొర మాదిరి వ్యవహరించానని, నాకు ఎవరు బంట్రోతులు ఉండరన్నారు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వైసీపీకి బినామీగా వ్యవహరిస్తూ కుల విద్వేషాలను రెచ్చగొడుతున్నారని అందరూ అప్రమత్తంగా ఉండాలని అన్నారు. తెలుగుదేశం పార్టీకి చాట్రాయి మండలంలో మంచి కార్యకర్తలు ఉన్నారని, నాయకుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నాయని, అవి కూడా భవిష్యత్తులోనే సర్దుకుంటాయని, చాట్రాయి మండలంలో అత్యధిక మెజారిటీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని ఎగురవేద్దామన్నారు. ఈ సభలో చాట్రాయి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు బొట్టు వరలక్ష్మి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మందపాటి బసవారెడ్డి, తెలుగు రైతు ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మోరంపూడి శ్రీనివాసరావు, మరిడి చిట్టిబాబు, కందుల కృష్ణ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నూజివీడు నాయకులు అక్కినేని చందు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ సర్పంచ్ తెలంగాణ రాజరత్నం గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జో జోహార్.
జోహార్ జోహార్.
వారి కుమారుడు బొట్టు వంశీబాబు అమెరికాలో ఉంటూ ఈ చాట్రాయి మండలాన్ని నేనున్నాను, పార్టీ కార్యక్రమాలు నేను నడిపిస్తాను, ప్రజలకు నేను అండగా ఉంటానని చెప్పి ఆయన ఈ మండలానికి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఆయన చాలా మందికి స్ఫూర్తిదాయకం, ఆదర్శమైన కార్యక్రమాలు.
చేసినటువంటి కొలుసు పార్థసారథి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒకే ఒక్క మాట చెప్తాను. సమయభావం అయినందువల్ల సోదరులారా, మన మండలంలోనే మన జిల్లాలోకి అనుసంధానం అవుతున్నటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకానికి YSRCP ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ పథకం వచ్చే ప్రభుత్వంలో నేను పూర్తి చేపిస్తాను, చేపిస్తేనే మిమ్మల్ని ఓట్లు అడుగుతాను, లేకపోతే అడగనని ఛాలెంజ్ చేసిన ఒకే ఒక్క మనగాడు మన పార్థసారథి గారు అని చెప్పి మీ అందరికీ కూడా మనం చేసుకుంటా ఉన్నా. అంతేకాదు సోదరులారా, ఆయన చెప్పాడంటే చేస్తాడంతే. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి, విశ్వసనీయత ఉన్న.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే అనుభవజ్ఞుడైనటువంటి కొలుసు పార్థసారథి గారు అనుకున్న పనిని అనుకున్నట్టుగా ఇందాక మన మర్రి చిట్టిబాబు గారు చెప్పినట్టుగా చింతపో చింతలపూడి ఎత్తిపోత పథకాన్ని పూర్తి చేస్తే ఈ ఏరియా మొత్తం డెవలప్ అవుద్ది, అప్లాండ్ ఏరియా కాబట్టి సార్ని ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా తమను కోరుతున్నాను. ఈ సమావేశానికి కాలాతీతం అయింది కాబట్టి ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
మొట్టమొదటిగా ఈ గ్రామంలో నాకున్న అనుబంధాన్ని చెప్పుకోవాల్సి వస్తే బొట్టు సూర్యనారాయణ గారి కాడి నుంచి కూడా ఆయనతోటి మాకు ఎంతో అనుభవం ఉంది. అట్లాగే బొట్టు రామచంద్రరావు గారు తొంభై ఐదులో సర్పంచ్ అయినప్పటి నుంచి, మేము తొంభై ఐదులో సర్పంచ్ అయినప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో అనేక పనుల కోసం మేము ఆఫీసులో పోరాటం చేసి ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ పనులు తేవాలని తొంభై ఐదో సంవత్సరం కానించే పోరాటం చేసి మేము ఎక్కువ పనులు ఈ గ్రామంలో సాధించాం. మీ అందరికీ కొంతమంది గుర్తుండొచ్చు, ఆ రోజున బీసీ కార్పొరేషన్ ఉంటే తొంభై ఐదులో మీ రామచంద్రరావు గారు ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, చాట్రాయి మండలంలో చాట్రాయి గ్రామంలో మేము కానీ అనేక అభివృద్ధి పనుల్లో పోటీ పడేవాళ్ళం. అట్లాగే విజయ్ చౌదరి గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే సౌమ్యుడు, అతను సౌహృదయుడు. అతని గురించి మొట్టమొదటిగా ఒక మాట చెప్పాల్సి వస్తే ఆ రోజున చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ టూలో మన చీపురుగూడెంలో ప్రారంభించడానికి ఏ రైతు కూడా ముందుకు రాకపోతే ఆ రోజున డబ్బులు ఇస్తేనే మేము తవ్విస్తామంటే ఆ రోజున బొట్టు విజయ చౌదరి గారు ఆ రోజున ఉమా గారికి ముందుకొచ్చి నేను ఇస్తా, నా డబ్బులు ఇవ్వకపోయినా సరే నా భూమిలో తవ్వండి అని చెప్పేసి ఈ ఆ రోజున చింతలపూడి ఎత్తిపోతల పథకం ఈ రోజున సెవెంటీ పర్సెంట్ పని జరిగిందంటే ఆ రోజున ముందుగా వచ్చిన విజయ చౌదరి గారు డబ్బులు ఇవ్వకపోయినా ప్రారంభించుకోవడానికి విజయ చౌదరి గారికి మనందరం కూడా ఇప్పుడు ఈ రోజు లేరు కాబట్టి జోహార్లు అర్పించుకోవాల్సిన పరిస్థితి అందరికీ ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అంటే మన పెనమలూరు ఎమ్మెల్యే గారు మనకి వచ్చారు కాబట్టి రేపు భవిష్యత్తులో మన కాబోయే ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే అనే పదమే మన పార్థసారథికి అచ్చొచ్చిన పదం. ఆయన ఎప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినా ఓటమంటే లేదు. ఆయన కావాల్సింది ఏంటంటే సామాన్య కార్యకర్తలకి అందుబాటులో ఉంటూ ఏ పనైనా సరే అధికారుల్ని పట్టు వదలని విక్రమార్కుల్లాగా పనులు చేపించడంలో దిట్ట ఆయన. ఆ విధమైన అక్కడ వర్గాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ వర్గాల్లో ఉన్నా మనకు మైనస్ వస్తుందని చెప్పేసి బూతుల వారీగా విభజించుకొని ఆ బూతుల్ని వ్యక్తులకి అప్పచెప్పేసి ఆ గ్రామంలో మనకు మనం గొప్పలు చెప్పుకోవడమే కాకుండా ఆ గ్రామంలో బూతుల్లో తీసుకొచ్చి ఈ చాట్రాయి మండలంలో మెజార్టీ తీసుకొచ్చి శారద గారిని గెలిపించడం కోసం మనందరం కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ మండల పార్టీ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బి జయహో బీసీ అనే సభ జరిగింది. నేను ఆ బీసీ డిక్లరేషన్ గురించి నేను చెప్పి నేను ముగిస్తాను. చంద్రబాబు నాయుడు గారు జనాభాలో సగభాగం కంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలకి నా బీసీలు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. కానీ బీసీలు అనేవాళ్ళు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, ఈ ఆంధ్రప్రదేశ్కి బ్యాక్ బోన్ క్లాసెస్ అని తెలియజెప్పడానికి యాభై సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇది మనం జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. బీసీలకి యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి బీసీ డిక్లరేషన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బీమా అనేది రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పది లక్షల రూపాయలు చంద్రన్న బీమాని ఇస్తానన్నారు. అదేవిధంగా లక్ష రూపాయలు పెళ్లి కానుక బీసీలకి ఇస్తానన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతంగా ఉన్న రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల మందిని పదవులకు దూరం చేశారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాగానే ఆ ఇరవై నాలుగు శాతాన్ని ముప్పై నాలుగు శాతాన్ని
అధికారానికి దోహదపడ్డటువంటి ఇంత పెద్ద మండలాన్ని, ఇంత మెజార్టీ ఇచ్చిన మండలాన్ని కేవలం యాభై రోజులు మాత్రమే ఆయన దర్శించుకున్నారు పోయిన ఐదు సంవత్సరాల కాలంలో. పెళ్లిళ్ళకు పేరెంటాలకు వచ్చిన సమయం తీసేస్తే అలాంటి వ్యక్తి మనకు కావాలా? లేదా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఇక్కడ లేకపోయినా కానీ ఐదు సంవత్సరాల కాలంలో భారీ ఎత్తున సీసీ రోడ్లు పోసాం, భారీ ఎత్తున సోలార్ విద్యుదీకరణ చేసాం, అదేవిధంగా భారీ ఎత్తున ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఒకటే ఉదాహరణ, చింతలపూడి ఎత్తిపోతల ఫేజ్ టూ పథకం మన మెట్ట ప్రాంత రైతుల్ని సస్యశ్యామలం చేయడం కోసం నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు నాబార్డ్ శాంక్షన్ తీసుకొచ్చి తొంభై ఏడు శాతం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసి ఐదు శాతం పనులు కూడా పూర్తి చేసి పరుగులు పెట్టిస్తున్న సమయంలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. నాకన్నా మీకే ఎక్కువ తెలుసు గ్రామాల్లో తిరుగుతున్న వాళ్ళకి. కాబట్టి ఒక్కసారి జనం అందరినీ కూడా ఇవన్నీ గుర్తు చేసుకోమని చెప్పి అడుగుదాం. ఒకటే మెసేజ్ క్లియర్ గా జనంలోకి పంపిద్దాం. పది సంవత్సరాలు మేకా ప్రతాప్ అప్పారావు గారికి అధికారం ఇవ్వటం వల్ల మనకు వచ్చిన ప్రత్యేక గుర్తింపు ఏమిటి? ఆర్థికంగా కానీ, ఈ మండలంలో ఉన్న నాయకులకి రాజకీయంగా కానీ, లేకపోతే సామాజికంగా కానీ ఈ మండలంలో జరిగిన మార్పులు ఏమిటి? ఒక్కసారి గుర్తించమని చెప్పి ప్రజ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అందరం కూడా ఈ నలభై రోజులు డోర్ టు డోర్ ప్రతి గుమ్మానికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి, అవసరమైతే రాత్రికి గుడెల్లోనే పడుకొని అక్కడే భోంచేసి ఏది ఏమైనా కానీ ఈసారి తెలుగుదేశం పార్టీని చాట్రాయి మండలంలో అధికారం తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ అందరం కూడా కలిసి కట్టుగా ఒకటే జట్టుగా పార్టీకి పట్టుగా పదునైన మెట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని నూజివీడు నియోజకవర్గంలో గెలిపించుకొని రాష్ట్రంలో కూడా గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న నలభై రోజుల్లో ఏ గ్రామంలో ఏ చిన్న అవసరం ఉన్నా కానీ, లాజిస్టికల్ గా కానీ, రిసోర్స్ఫుల్ గా కానీ, ఏది ఉన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తామని తెలియజేసుకుంటూ మండల పార్టీ తరఫున అష్యూరెన్స్ ప్రొవైడ్ చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
తర్వాత కొత్తగూడెం, మూడోది ఇది. నేను నూజివీడులో కాలు పెట్టక ముందు నుంచి నా చెవిలో జోరీగలాగా చెప్పేది ఒకటే విషయం, చాట్రాయి మండలం జాగ్రత్త, నూజివీడు పట్టణం జాగ్రత్త. కానీ చాట్రాయిలో నాకు జాగ్రత్త పడాల్సిన అవసరం ఏమీ కనబడుతున్నా. ఏదో మన మిత్రులు ఏదో చిన్న చిన్న చికాకులు తప్పితే కార్యకర్తలు మాత్రం పటిష్టంగా ఎప్పుడూ మనకి పటిష్టమైన నాయకత్వం కూడా ఉంది. బసరెడ్డి గారు తీసుకోండి, చిట్టిబాబు తీసుకోండి, శ్రీనివాస్ కానివ్వండి, వరలక్ష్మి గారు కానివ్వండి, ఇంకా చాలా ఒక పేరు ఏదైనా మర్చిపోతే రామచంద్రరావు గారు, భట్టు రామచంద్రరావు పెద్దవాళ్ళు, చాలామంది చెప్పారు కూడా భట్టు రామచంద్రరావు గురించి మా ఆంజనేయ గారు చెప్పారు, చాలా మంచి వ్యక్తి అండి, పెద్ద మనిషి అని చెప్పేసి. సో అదే కాకుండా ఇంకా చాలామంది వేదిక మీద ప్రతి ఒక్కళ్ళు కూడా. సో కాబట్టి ఈసారి చాట్రాయి మండలంలో తెలుగుదేశం పసుపు జెండాను రెపరెపలాడిస్తాం తథ్యం అని చెప్పేసి మీ అందరికీ సైనికంగా మనం చేస్తున్నాను. అదే నూజివీడులో తెలుగుదేశం జనసేన బీజేపీల విజయానికి కూడా నాంది అని చెప్పేసి మీ అందరికీ సైనికంగా మనం చేస్తానండి. మరి ఒకసారి మన నియోజకవర్గం గురించి చూసుకున్నట్లయితే దొరగారు నియోజకవర్గ అభివృద్ధి గురించి కానివ్వండి, నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల గురించి కానీ ఎప్పుడు దృష్టి పెట్టినట్లయితే నాకు కనబడతలే. ఎంతసేపు ఇందాక గారు చెప్పినట్లు ఏదో పెళ్ళిళ్ళు పేరెంటాలకి తప్పితే ఈ నియోజకవర్గం మొట్టమొదటి సమస్య ఏమిటంటే చింతలపూడి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ఈ నియోజకవర్గానికి జీవనాడి లాంటిది. ఎవరైనా బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి ఎన్నికైతే ఆ ప్రాజెక్టు గురించి మొట్టమొదటిగా ఆలోచించాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి నాయ లాంటి నాయకుడు ఏంటంటే ఇటువంటి ప్రాజెక్టులు ఎందుకు పనికిరావట్లే అనుకుంటాడు. ఆయన ఏదో బటన్ నొక్కేసి నేను డబ్బులు వేస్తున్నాను దాంతో తృప్తి పడతారులే అనుకుంటారు. ఎందుకంటే ఆయన ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, నేను చెప్పిందే వేదం, నేను ఇంకేం అవసరం లేదనే ఒక ఒక ధ్యాసలో, ఒక దీంట్లో, ఒక లోకంలో ఉండిపోతాడు ఆయన. ఎందుకంటే ఆయన బటన్ ఒకటి ఒకటే కార్యక్రమం, మిగతా కార్యక్రమం నాలుగు గోడల మధ్యలో కూర్చోవటం. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల సమస్యలు ఏమిటి అని చెప్పేసి ఎవరి దగ్గర కూడా మా బోటోళ్ళకేమో ఎప్పుడో ఐదు నెలలకు ఆరు నెలలకు ఏదో ఉంటుంది. ఆ ఆరు నెలలకి వెళ్ళినప్పుడు మా సమస్యలు చెప్పుకుంటామా లేకపోతే ఈ సమస్యలు చెప్తామా? ఈ సమస్యలు చెప్తే పనే టైం అయిపోయింది అని చెప్పేసి ఏదో మనకు కావాల్సిన పనులు చేసుకుని పరిగెత్తుకొస్తాం. కాబట్టి ఈ శాసనసభ్యులైనా సరే తమ తమ నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు ఎదుర్కొన్న సమస్యల గురించి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాధ్యం కాదని చెప్పేసి మనం చేస్తాను. ఆ ముఖ్యమంత్రి గారి ఆలోచన ధోరణి కానివ్వండి, వ్యవహార శైలి కానివ్వండి, తాను చేసిందే కరెక్ట్ అని నమ్మే వ్యక్తి కాబట్టి ఈ చింతలపూడి ప్రాజెక్టుకి ఈ విధంగా బూజు పట్టిందని చెప్పేసి మనం చేస్తాను. ఏ నాయకుడైనా సరే ప్రజల గురించి ఆలోచించి ఏ నాయకుడైనా సరే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, పేదల సమస్యల గురించి ఒక అవగాహన ఉన్న వ్యక్తి అయితే ఈ చింతలపూడి ప్రాజెక్టుకి ఈ గతి పట్టేది కాదని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిన తర్వాత ఆ ప్రాజెక్టు ద్వారా దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి సాగునీరు అందుతుందని చెప్పేసి స్పష్టమైన లెక్కలు, ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఉన్న తర్వాత ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా వదిలేస్తుంది ఏ ప్రభుత్వం అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా అని చెప్పేసి మీరు YSRCP నాయకుల్ని ప్రశ్నించండి అని చెప్పేసి మనం చేస్తాను. నేను నేను మీ అందరికి కూడా సవినయంగా మనం చేస్తాను. ఆ ప్రాజెక్టు సాధించడమే లక్ష్యంగా నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. సాగునీరు యొక్క అవసరం, సాగునీరు గురించి రైతులు పడే ఇబ్బందుల గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. కొన్ని కొన్ని గ్రామాల్లో చుట్టాలు కూడా సాగునీరు దగ్గర కర్రలు పెట్టుకుని కొట్టుకునే తలకాయలు పాలు కట్టుకున్న రోజులు కూడా నేను చూశాను నేను చెప్పేసి మనం చేస్తాను. సో ఎందుకు అప్పుడు ప్రాజెక్టులు లేవు, తర్వాత ప్రాజెక్టులు ఎక్కువ కడతా ఉన్నాం, ఇంకా మనకి అవసరం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాము. కొన్ని మన నియోజకవర్గంలోనే ఫ్లోరైడ్తో ఫ్లోరైడ్ ఇబ్బందులతో ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి త్రాగునీరు లేక. సో ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ని ఎందుకు వదిలేశారో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ఎమ్మెల్యే గారికి పాపం పెద్ద మనిషి, వారి గురించి మనం ఏం మాట్లాడకూడదు, కానీ ఆ చంటుడు ఒకడు ఉన్నాడు, ఆయన పట్టిన ఈయనకి దరిద్రం ఆయనే. ఎంత హెరాస్మెంట్ అంటే అనకూడదు, అంటే నేను కొంచెం మాటలు తూలుతున్నాను, క్షమించండి. అంటే నేను చూస్తూ ఉన్నాను గ్రామాల్లో, నేను కూడా ఒక శాసనసభ్యుడిగా చేశాను. ఎక్కడ కూడా ఈ విధంగా హెరాస్మెంట్ తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి నా దగ్గర పని చేయించుకునేవాళ్ళు, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే అది వ్యక్తిగత సమస్య కాకుండా ప్రభుత్వ పరం నుంచి సమస్య ఉంటే నేను వాటన్నిటి కూడా పరిష్కరించాను. కానీ ఇక్కడ మరి ప్రజలు ఏం ఆలోచిస్తారో ఒకసారి చూడండి. వైవి సుబ్బారెడ్డి గారితో ఏం పనండి మీకు? ఆయన అంటాడు, చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి మాట్లాడాలి కదా అంటాడు. అంటే ఈయన ఏమన్నా మాట్లాడి మీ అందరితో మాట్లాడి వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళారా ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇటువంటి తప్పుడు ప్రచారాలకి లోను కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరూ కోరుకుంటున్నాను. నేను ఇక్కడ దొరగా లేదా దివాణంలో కూర్చుని మీ అందరి మీద పెత్తనం చేయటానికి రాలా, మీకు పెద్ద పాలేరుగా పనిచేయటానికి మాత్రమే వచ్చానని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను. పెద్ద పాలేరు ఏదంటే నేను డైలాగులు చెప్తానికి కాదు, నేను డైలాగ్ కోసం చెప్పట్లా. నాకు ఏదన్నా సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కరించే వరకు కూడా నా కాలు చేతులు ఊరుకో కాబట్టి నేను ఆ విధంగా చెప్తా ఉన్నాను. నేను నేనేదో మా ఒక ఆయనేమో దివాణంలో, ఒక ఆయనేమో బ బంగ్లాలో కూర్చున్నట్టు నేను కూర్చునే అలవాటు లేదు. కాబట్టి నేను మీకు పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా అది నా సమస్యగా ఏదో చెప్తా ఉన్నారు. సారథి గారి దగ్గరికి వెళ్ళాలంటే ముగ్గురు నలుగురు దాటుకుని వెళ్ళాలంటే నాకు ఒక పిఏనే చచ్చి చెప్పేసి మనం చేస్తాను. ఉట్టి బటన్ బీసీలు, ఎస్సీలు, పేదవాళ్ళందరూ డబ్బుల కోసం వెంపర్లాడతారని చెప్పేసి ఒక చులకన భావన ఉంది బహుశా మన జగన్మోహన్ రెడ్డి గారికి అనుకుంటున్నాను నేను. అదొక్కటే కదా కదా కావాల్సింది. వాళ్ళు రోజు పడే ఇబ్బందుల పరిష్కారం కోసం కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. సరే, ఆర్థికంగా పేదవాళ్ళని ఆదుకోవాలనటంలో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి మనం చేస్తాము. ఈ పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ కూడా పేదవాళ్ళని ఆదుకుంటుందని చెప్పేసి మనం చేస్తాము. సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా ఇప్పుడు అమ్మఒడి ఒక పిల్లాడికి ఇస్తున్నారు. కానీ మన పార్టీ వస్తే, ఇది మన టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం రాగానే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇచ్చే కార్యక్రమం నుండి, లేకపోతే మహిళలు వంట గ్యాస్ మూడు ఫ్రీగా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా రైతులకి మరి ఆర్థిక సాయంగా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా అనేక మంచి కార్యక్రమాలు సూపర్ సిక్స్ ద్వారా చేయబోతున్నారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా బలహీన వర్గాలకు కూడా చాలామంది గొర్రెల కాపర్లు ఉంటారు, లేదా కళ్ళు గీత కార్మికులు ఉంటారు, లేదా రజకులు, వీళ్ళంతా ఏంటంటే వాళ్ళు వృత్తులు చేసి చేసి ఆరోగ్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఇప్పుడు మనకి గొర్రెల కాపర్లు ఉంటారు, కిలోమీటర్లు కిలోమీటర్లు నడుస్తూ నడుస్తూ ఆరోగ్యం చెడిపోతుంది. అదేవిధంగా కళ్ళుగీత కార్మికులు ఉంటారు, ఆ చెట్టు ఎక్కి ఎక్కి శ్వాసకోశాలు ఇవన్నీ కూడా ఊపిరితిత్తులు దెబ్బతినిపోతాయి. రజకులు వంగి చేసి చేసి వాళ్ళ చేతులు బలహీనపడతాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని బీసీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడా లేదు. బీసీని గౌరవించే ఇంకా మిగతా వృత్తులు చేసే వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మన అందులో చాలామంది బాధపడుతూ ఉంటారు, పంచాయతీ ఎలక్షన్ వస్తే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారే ముందు ఆలోచిస్తే, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీరు పంచాయతీ వార్డు మెంబర్లుగా, పంచాయతీ ప్రెసిడెంట్లుగా, లేకపోతే ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా పోటీ చేసే అవకాశాన్ని పక్కన చెవిలో చెప్తున్నాడు, అరే నాకు అవకాశం వచ్చిందిరా అని. అందుకని అంటే ఈ అవకాశాలను కూడా కలుస్తున్నారు. అదేవిధంగా బీసీల్లో ఎవరన్నా చదువుకున్న పిల్లలు ఏమైనా వ్యాపారం చేయాలంటే పదివేల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తానికి కూడా ఒక నిధి ఏర్పాటు చేస్తారు. ఇది తెలుగు వైసీపీలో అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. నేను కూడా ఇటువంటి ఉపన్యాసాలు చాలా చెప్పాను. నేను ఇది ధరల స్థిరీకరణ నిధి అని చెప్పేసి ఒక మూడు వేల కోట్లు పెట్టారన్నారు. దీనికి మన మనం పండించిన పంటలకు ధర లేకపోతే ఈరోజు పామాయిల్ మీ మండలంలో కూడా ఉందేమో పామాయిల్ పన్నెండు వేల రూపాయలకి కొన్ని దిక్కు లేదు. ఇదే పామాయిల్ని పాతిక వేలకి అమ్మారు. మరి ఏమన్నా మన వంట నూనె రేట్లు ఏమైనా తగ్గినాయా? తగ్గలేదే. అంటే వ్యాపారస్తులు ఆడే డ్రామాలో మనం బలిపశులు అయిపోతా ఉన్నాం. మరి ఎవరు కాపాడాలి మనల్ని? ప్రభుత్వం, ఎమ్మెల్యే లేకపోతే మినిస్టర్. వాళ్ళు దీని గురించి పట్టించుకోనే పట్టించుకోరు. మేము బటన్ నొక్కాం అని చెప్పేసి రోజు మీటింగ్లు పెడుతుంది తప్పితే, అరే ఇక్కడ పామాయిల్ రైతులు కొన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళకి ధర గిట్టుబాక గిట్టుబాటు కాక నష్టపోతున్నారు. మనం ఎన్ని పెన్షన్లు ఇస్తే, ఎన్ని అమౌంట్లు ఇస్తే ఆ నష్టాన్ని పూడ్చగలమనే ఆలోచన, కనీస జ్ఞానం ఉండాలి కదా, కనీస ఆలోచన ఉండాలి కదా, అది లేదు. ధాన్యం మేము పదహారు వందలు కొనేస్తాం, మీరు ఒక్క గింజ కూడా బయటకు అమ్ముతానికి లేదు, మా ద్వారానే ఆర్బీకే ద్వారానే అమ్మాలంటారు. ఈరోజు రెండు నెలలు అయింది, దిక్కు లేదు డబ్బులు ఇస్తానికి. నేను నిన్న అడిగా డిఎంకి ఫోన్ చేసి, ఏలూరు డిఎం సివిల్ సప్లైస్కి, ఏమా రెండు నెలలు తీసుకున్నారు, రైతుల గురించి అసలు మీకు ఏమైనా అవగాహన ఉందా? రై ట్రాక్టర్ కిరాయి ట్రాక్టర్ వాడు వెనకాల పడతాడు, రైతు ఇంటికి అప్పులోడు వస్తే చాలా అవమానంగా ఫీల్ అవుతాడు.
వీళ్ళు కూడా ఇది ట్రాక్టర్ కిరాయిలు కూడా ధాన్యం పంట వచ్చే వరకు కూడా వాళ్ళు ఎప్పుడు డబ్బుల కోసం ఇబ్బంది పెట్టరు. పర్లేదులే కుప్ప వేసినాక ఇస్తాడులే అని చెప్పేసి నమ్మకంతో ఇక్కడ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కానీ ధాన్యం ఎప్పుడైతే అమ్మేశామో డబ్బుల కోసం వాళ్ళందరూ కూలీలు కానీ అందరూ కూడా వస్తారు. ఈ సమస్యలన్నీ తెలుసామంటే మాకు తెలియదండి, ఎప్పుడు వస్తే నేను చెప్పలేనండి అని చెప్పేసింది ముఖం మీద. అరే అట్లా మాట్లాడితే ఏంటంటే ఏం మాట్లాడాను సార్, మాకు చెప్తే మాకు వస్తే కదా మీకు ఇచ్చేది, మా జీతం నుంచి మేము తెచ్చి అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఉంటే ప్రభుత్వం పట్టించుకున్నట్టు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడు కనీసం సమీక్ష చేసినట్టు చూసారా?